నల్గొండ జిల్లా మిర్యాలగూడ 6వ వార్డు ఇందిరమ్మ కాలనీలో మూషిక వాహన భక్త మండలి ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మూడవ రోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 800 మందికి పైగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కౌన్సిలర్ గంధం రామకృష్ణం, జయం ఫిల్లింగ్ స్టేషన్ అధినేత శ్రీనివాసరావులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గణేష్ మహారాజుకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వారు మాట్లాడుతూ గణనాథుడి అనుగ్రహంతో అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ వార్డు అధ్యక్షులు అంబటి వెంకటకృష్ణ, నాయకులు వంగాల శ్రీనివాసరెడ్డి, పసుపులేటి సైదులు, కప్పేర భూపతిరెడ్డి, కోతి ఉపేందర్, డెంగీకర్ సత్యం, కొప్పాల అరవింద్, బుగ్గపల్లి నరసింహం, కప్పేర శ్రీనివాసరెడ్డి, తుపాకుల తుకారం, నాగునాయక్, భిక్షం సాయి, కృష్ణం, గబ్బర్ సింగ్, మాయా సింగ్, పండు తదితరులు పాల్గొన్నారు.
దేవాది దేవవో గణపతి దేవాని వేదిక్కుగావా, ఈ దీనుల పాలించి దీవించరావా, నీ దయ చూపలేవా.
దేవాది దేవవో గణపతి దేవాని వేదిక్కుగావా, ఈ దీనుల పాలించి దీవించరావా, నీ దయ చూపలేవా.
దేవాది దేవవో గణపతి దేవాని వేదిక్కుగావా, ఈ దీనుల పాలించి దీవించరావా, నీ దయ చూపలేవా.
దేవాది దేవవో గణపతి దేవాని వేదిక్కుగావా, ఈ దీనుల పాలించి దీవించరావా, నీ దయ చూపలేవా.
అంబాసుతుడవు నీవేనయ్యా అందాల గణపయ్యా, అఖిల లోకాల నేలేవయ్యా ఆరాధ్యుడవయ్యా.
అంబాసుతుడవు నీవేనయ్యా అందాల గణపయ్యా, అఖిల లోకాల నేలేవయ్యా ఆరాధ్యుడవయ్యా.
ఎలుక వాహనమెక్కిరావయ్యా మమ్మేలుకోవయ్యా, ఏకదంత తొండంతో దీవించవయ్యా మా తోడు ఉండవయ్యా.
ఎలుక వాహనమెక్కిరావయ్యా మమ్మేలుకోవయ్యా, ఏకదంత తొండంతో దీవించవయ్యా మా తోడుగుండవయ్యా.
శంభు సుపుత్ర శరణంటిమయ్యా సర్వేశ్వర మమ్ము కాపాడవయ్యా.
దేవాది దేవవో గణపతి దేవాని వేదికుగావా, ఈ దీనుల పాలించి దీవించరావా, నీ దయ చూపలేవా.
నీకిష్టమైన కుడుములు ఆరగించవయ్యా, కష్టాలు బాపవయ్యా, శరణాలే నమ్మితి మీ అండగుండవయ్యా, మమ్మాదరించవయ్యా.
నీకిష్టమైన కుడుములు ఆరగించవయ్యా, కష్టాలు పాపవయ్యా, శరణాలే నమ్మితి మీ అండగుండవయ్యా, మమ్మాదరించవయ్యా.
ఆదిదేవ అంతట నీవేనయ్యా, మా ఆత్మ బంధువయ్యా.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి.